విశాఖ జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ డాక్టర్ రంగాల బాబూరావు నేతృత్వంలో చెస్ పోటీలు ఆంధ్ర యూనివర్సిటీ ఎంబీఏ డిపార్ట్మెంట్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుంచి చదరంగపు క్రీడాకారులు హాజరయ్యి తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఈ పోటీలలో నెగ్గిన వాళ్ళని స్టేట్ ఛాంపియన్షిప్కు, తద్వారా నేషనల్ ఛాంపియన్షిప్కు పంపించనున్నట్లు రంగాల బాబూరావు తెలిపారు.
ఒకసారి ప్లేయర్స్ అందరికీ కూడా men district open chess tournament నా యొక్క ధన్యవాదాలు. అలాగే స్టేట్ ప్రెసిడెంట్ అయినట్టు సురేష్ గారు మనకి district chess tournament Chaitanya chess chess academy వాళ్ళు ఆ ఆర్గనైజర్ తరఫున డిస్ట్రిక్ట్ ఓపెన్ సెలక్షన్ అంటూ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ టోర్నమెంట్ లో సెలెక్ట్ అయిన నలుగురిని మెన్ నేషనల్ కి మన డిస్ట్రిక్ట్ నుంచి పంపించడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే ఈ టోర్నమెంట్ పెట్టాలని అనుకున్నామో ఆ రోజు నుంచి కూడా కేవలం మనం ఒక ఏడు ఎనిమిది రోజులు మాత్రమే తీసుకున్నాం. మనకి ఇంత అనూహ్యమైన స్పందన, ఇంతమంది చెస్ ప్లేయర్స్ వస్తారని కూడా ఊహించలేదు. ఎందుకంటే టోటల్ మనం నలుగురినే పంపిస్తాం. ఆ నలుగురికి మన యావరేజ్ గా చూసుకున్నట్లయితే అరవై మందికి ఒక ప్లేయర్ ప్రకారంగా ఇక్కడైతే ఆడటం జరుగుతుంది. ఇది first round. Start your game. నా పేరు డాక్టర్ రంగాల బాబురావు, ఆల్ విశాఖ చెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, అలాగే ఈ టోర్నమెంట్కి టోర్నమెంట్ డైరెక్టర్ని. మనం స్టే స్టేట్కి పంపించాలని ఈరోజు డిస్ట్రిక్ట్ మెన్ ఓపెన్ టోర్నమెంట్, దీనికైతే మనం నలుగురిని సెలెక్ట్ చేసి పంపించాలి. ఆ నలుగురిని కూడా స్టేట్ పంపించాలి. నెక్స్ట్ వీక్, రాబోయే నెక్స్ట్ వీక్లో స్టేట్ అంటే విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాది, ఆ జిల్లాలో నిర్వహిస్తారు. ఎప్పుడు కూడా ఏ గ్రూపుల్లో చూసినా సరే మన దగ్గర నుంచి అయితే వెళ్ళే వాళ్ళు స్టేట్కి సెలెక్ట్ అవుతున్నారు, అలాగే నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యి ఆడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఒక్కరోజు టోర్నమెంట్. ఈ ఒక్కరోజు టోర్నమెంట్కి మనం ఏ టోర్నమెంట్లు నిర్వహించినప్పటికీ కూడా స్ట్రెంత్ ఏంటంటే వన్ ఫిఫ్టీ తర్వాత హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తారు. కానీ ఇప్పుడైతే అనూహ్యమైన స్పందన వచ్చింది. విపరీతంగా అందరూ కూడా ఈ ఆడాలని అనే దృఢ సంకల్పంతో వచ్చారు. వైజాగ్ మంచి అవేర్నెస్ వచ్చింది. ఆ తర్వాత టోర్నమెంట్లు ఆడాలి, మేము కూడా స్టేట్కి వెళ్ళాలి, స్టేట్ నుంచి కూడా నేషనల్ లెవెల్లో మేము ఎదగాలనే ఉద్దేశంతో చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేశారు. సుమారు ఇప్పుడైతే రెండు వందల ముప్పై మంది ఆడారు. ఇంకా వెన్యూకి సరిపోకపోవడం వల్ల ఇంకా పెద్ద వెన్యూ ఉండాలి కాబట్టి, ఎందుకంటే చెస్సెస్కి బాగా ఫ్రీ స్పేసెస్ ఉండాలి. ఆ స్పేసెస్ ఉండాలనే ఉద్దేశంతో ఎంట్రీస్ని అయితే కొన్ని ఆపడం జరిగింది. తర్వాత అది కూడా ఈ మేము ఆడాలి ఆడాలని సరే అర్జెంట్ లాస్ట్ లాస్ట్ మినిట్లో వచ్చే వాళ్ళకైతే మేము ఆ అవకాశాన్ని కల్పించట్లేదు. మ్యాక్సిమం నిన్నటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంట్రీ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా అవకాశాన్ని కల్పించాం, అదైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా వచ్చిన వాళ్ళు తెలుసుకొని చాలా మంది వచ్చారు. వచ్చి కూడా మేము ఆడుతామనంటే వాళ్ళకైతే అవకాశం ఇవ్వలేకపోయాం, క్షమించాలి. ఎందుకంటే స్టెప్ రోజేనండి, మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఫైవ్ కంప్లీట్ అవుతుంది. అలాగే వీళ్ళని సెలెక్ట్ అయిన వాళ్ళని అయితే మేము స్టేట్కి పంపిస్తున్నాం. ఇక్కడ ఎంత కాంపిటీషన్ అంటే జరుగుతుంది, సుమారు ఒక్క క్యాండిడేట్ స్టేట్ వెళ్ళడానికి అరవై మంది పోటీ పడుతున్నారు. అరవై మంది అని అంటే చాలా మంది చాలా జిల్లాల్లో ఎలా జరుగుతుంది అని అంటే ఆ టాప్ వాళ్ళు నలుగురే వెళ్తారు కాబట్టి మనం ఎందుకులే మనం డ్రాప్ అయిపోవచ్చు అనేసి అని మహా అయితే అక్కడ ఫైట్ చేస్తున్న ఫిఫ్టీ ప్లేయర్స్ మాత్రమే ఫైట్ చేస్తారు. ఆ విధంగా జరుగుతుంది. ఇక్కడ మన విశాఖ జిల్లా అయితే అలా కాదు, మంచి స్పోర్ట్స్లో మంచి స్పిరిట్ ఉంది, కాంపిటీషన్ ఉంది. అందుకు ఆ ఉద్దేశంతో పేరెంట్స్ కూడా, అలాగే అకాడమీలు ఎక్కువ ఉన్నాయి, కోచెస్ కూడా ఎక్కువ ఉన్నారు. ఆ ఉండడం వల్ల ఏంటంటే ప్లేయర్స్ ఎక్కువ వచ్చారు. ప్లేయర్స్ ఎక్కువ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడైతే మ్యాక్సిమం ఆ అవకాశాన్ని కల్పించాం, మనం ఆ ప్లాట్ఫామ్ ఇచ్చాం. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇక్కడ ఇది ప్రాక్టీస్ జరుగుతుంది. అలాగే ఇది అఫీషియల్ నేషనల్. ఈ నేషనల్ వెళ్ళడం వల్ల అంటే ఇది డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ స్టేట్కి వెళ్తారు, స్టేట్కి వెళ్ళి అక్కడ నేషనల్ ఆడుతారు. ఇది అఫీషియల్ టోర్నమెంట్.